విరించిన విరించిదెంతటి రసహృదయం! మానస తీరంలో మరందాన్ని చిలకరించే ఆ అద్వితీయ సౌందర్యం, రెప్పల వాకిలి దాటి నేరుగా హృదయాన్నే స్పృశించే సౌకుమార్యం, అబ్బురపడి అంబరమణి లేలేత కిరణాల ముద్దాడినందుకేమో ఆ అపురూప వర్ణ విలాసం. మందస్మిత మందారమా, హృదయాలను మంత్రించే సమ్మోహన రాగం నీకెవ్వరు నేర్పించారు? రమణీయతనంతా రాసిపోసి సుమలలామ నిను పట్టరాని సౌందర్యానికి పట్టపురాణిని చేసి పరవశించిందేమో కదా ప్రకృతి. శీర్షిక నీ చుట్టూ. నీవు వెన్నెలై కురుస్తున్నావు, నిలువునా తడుస్తూ నేను. కన్నార్పక చూస్తుంది రాత్రి. ఆకాశం బొగ్గలు ఎర్రబడ్డాయి. వార్వలేని నిశాపుష్పాలు వివర్ణమవుతూ నిరసన ప్రకటిస్తున్న వివసత్వంలోనే గడియలన్నీ. అంచులు లేని ఆకాశంపై ఆ గీతం ఆలపిస్తూ నీవు ఆలకిస్తూ వేకువ రెక్కలపై నింపాదిగా సోలిపోతూ నేను. ఇంతలో తూర్పు విరబూసింది. ఇంతలా నన్ను నీవని ఏమార్చింది. ఇంకేముంది, నీ మురళి నా ముంగురులతో నాట్యం చేయిస్తూ, నా ఎదలయలో నీ ఊపిరి మమేకమవుతూ, కదలని నా కలల నిండా వదలవుగా నీ తలపుల తుంపరులు. ఎలా నిలిచేది నేను మది మధువనిలో కూరుకుపోతుంటే? ఎలా మరిచేది నిన్ను కథ నీ చుట్టూ అల్లుకుపోతుంటే? శీర్షిక జాబిలితో. ఒక నిసిరాతిరి నాలో ముసిరేసిన తీయతీయని భావాలను దోసిలి నింపి వాటికి కాసిన్ని అక్షరాల నద్ది జాబిలికి జాబు రాసుకున్న. ఒకనాటి పున్నమిరేయి వెన్నెల వాకిట్లో కవనపూల వాన కురవాలని, అది కాంచిన నామది మకరందం చవిచూడాలని అడిగానో లేదో నిదురించిన నా కనురెప్పలపై సుతిమెత్తని స్వప్నంలా అరుదెంచాయి అత్యద్భుత కావ్యాలేవో. అందమైన నా ఊహకు అచ్చమైన ప్రతిరూపంగా జాబిలి నాకిచ్చిన జవాబు కాబోలు. శీర్షిక అక్షర తపస్సు. నాకు కొన్ని అక్షరాలనివ్వండి, శరాలుగా మార్చి సమాజం మీదికి విడిచిపెడతాను. తమస్సును ఛేదించాలన్న తపస్సు నాది. తప్పక శ్రేయస్సునే సమాజానికి సంప్రాప్తింపచేస్తాను. నాకు నా కవిత్వానికి కాసింత ఏకాంతాన్నివ్వండి. అక్షరాలను నా హృదయంతో అనుసంధానం చేస్తాను.
ఒకింత సమయాన్ని స్వేచ్ఛగా నాకు అందించండి. ఉప్పొంగుతున్న భావావేశాన్ని గుమ్మరించి ఉత్కృష్టమైన కవిత్వంతో జగతి కాగితాన్ని అలంకరిస్తాను. సాహిత్యపు సాగు చేస్తూనే వ్యవస్థను బాగుచేయాలని పరితపిస్తున్నాను. అలుపెరుగని అక్షర తపస్వినై అంతరాంతరాళాలను స్పృశించడానికి నా కలం నైపుణ్యాన్ని విస్తృతం చేసుకుంటున్నాను. విశ్వయవనికపై విజయ కవనాన్ని తప్పక ప్రదర్శిస్తాను. నన్ను నేను పోగొట్టుకున్న ప్రతిసారి పోగు చేసుకున్న ఆ నాలుగక్షరాలే నా ఉనికిని సుస్థిరంగా గావించాయి. అంతులేని నిర్వేదం ఆవహించి అంతరించాలనుకున్న ఆ రోజు ఆ పదలతికలే నన్ను అతికించి పునఃపల్లవింపచేశాయి. అంతరంగం విహ్వలించినప్పుడు ఆత్మస్థైర్యం ధరించడం కోసం అక్షరాలనే ఆశ్రయించాను. నేనప్పటి నుండి జీవనదిలా ప్రవహిస్తున్నాను. రేపటి ఉదయం మహోజ్వలంగా ప్రకాశించాలనే రేయింబవళ్ళు ఈ కవన విహారం. మార్పు మన నుండే మొదలవ్వాలని కలం ఉలితో నన్ను నేను పరిపూర్ణంగా మలుచుకుంటున్నాను. రేపో మాపో కిల్బిషమంటని నవ సమాజాన్ని నిస్సందేహంగా నిర్మిస్తాను. నిశితెరలను తొలగిస్తూ నిజ ఉషస్సు రేఖనై వికసిస్తున్నాను. నేనిప్పుడు హృదయాలను కదిలించే కవిని, అంధకారాన్ని విదిలించే రవిని, అనునిత్యం ఉదయించే చిరంజీవిని. శీర్షిక దేవుడా దేవుడా, ఆడదాన్ని శరీరాన్ని అగ్నితో నిర్మించకపోయావా? అకృత్యాలకు పాల్పడిన అపర కీచకులు తాకిన తక్షణమే తగలబడేలా. ఆడవారికి అదనంగా కోరలైనా ఇచ్చావు కాదు, అఘాయిత్యానికి పాల్పడిన తుచ్చుల తుత్తునకలు గావించేలా. సౌకుమార్యమని స్త్రీని కుసుమానికి మారుగా సృష్టించావు సరే, పశుదాష్టీకాన్ని ఎదురొడ్డే దృఢమైన ముళ్ళనెందుకు అమరించడం మరిచిపోయావు? పసిగుడ్డును నలిపేసే పసుగొడ్డులు నడయాడే ఆటవిక సమాజంలో ఆడబిడ్డ మనుగడ స్థితి ప్రశ్నార్థకమై పరిణమించింది. సభ్య సమాజం తలలు పాతాళానికి దించుకోవాల్సిన అతి దారుణమైన క్షణం తలుచుకొంటేనే తల్లడిల్లిపోతుంది తల్లి హృదయం. ఆడబిడ్డను కనాలంటేనే అమ్మ జడుసుకునేలా. నిన్నటి కటిక చేదు విషమింకా మృంగుడు పడనేలేదు. ఎటు చూసినా అఘాయిత్యాలే. తెల్లారక మునిపే ఎందరో చిట్టితల్లుల నిండు జీవితాలు అతి దారుణంగా తెల్లారిపోతున్నాయి. అడుగడుగున ఆడబిడ్డల ఆక్రందనలే. అరసెకనుకొక అత్యాచారం. కలికాలమో కన్నీటి కాలమో మరి. కటిక కసాయిల కామాంధుల కర్కస రక్కసి క్రీడలో రక్తాశ్రులు చిందిస్తుంది చిన్నారుల బంగారు బాల్యం. అడుగడుగున ఆడబిడ్డల ఆర్తనాదాలు మరణ మృదంగాలై మారుమోగుతున్నాయి. కణకణమండే వల్లకాడునే తలపిస్తోంది నేల తల్లి. కన్న తల్లుల గుండె మంటతో విలపిస్తూ ఎక్కడుందిక మానవత్వం? ఏం చేస్తే మారుతుంది ఈ మానవ మృగాళ్ల నైజం? అడ్డంగా నరికేయాలా? అగ్నికి ఆహుతి చెయ్యాలా?
ఆ నయవంచకుల తాట వలచి చిట్టి తల్లులకు చెప్పులు కుట్టించాలా? చెల్లించక తప్పదుగా భారీ మూల్యం చిదిమేసిన ప్రతి చిన్నారి బాల్యానికి. శీర్షిక మార్పు మంచిదే. కవిత రాసామంటే కర్తవ్యం రెక్కలు కట్టుకు వాలాలి. కలం కదిలించామంటే కాలం కంటే రెండడుగులు ముందే నడవాలి. అక్షరం రాల్చిన ప్రతిసారి తీక్షణమైన ఆలోచనకు తెరతీయాలి. మస్తిష్కాన్ని విచ్ఛేదనం చేస్తున్న ఆ శరాలు నేను రాసిన అక్షరాలే. తప్పొప్పుల తక్కెడలో తప్పించుకోగలదెవ్వరు? తిలా పాపం తలా పిడికెడు. నన్ను నేను లోతుగా అన్వేషించాను. అంతర్యుద్ధం అనంతరం చూపుడు వేలును సారించడం నచ్చడం లేదు. సమాజ ముఖచిత్రాన్ని సమీపంగా వీక్షిస్తున్నాను. శూన్యం పొత్తిళ్లలోకి చూపుల కత్తులు చొప్పించాక రాలిపడ్డవి సమాధానాలు కావు, చురకత్తుల వంటి ప్రశ్నలే. తెరలు తెరలుగా ఆక్రమిస్తున్న ఆలోచన పరంపరలు మంచి మార్పునే సూచించాయి. మనుష్యుల గుంపులో నేను అంతర్భాగమే. లోకం పోకడను ఆవిష్కరించే క్రమంలో నన్ను ముద్దాయిగానే పరిగణించింది నా కలం. సమాజాన్ని నడిపించే బృహత్తర బాధ్యత భుజాలకేసుకున్నప్పుడు మొట్టమొదటిగా ఆత్మ ప్రక్షాళనకు సమాయత్తమవ్వాలి. తక్షణమే స్పందించే లక్షణాన్ని ఈ క్షణమే అలవర్చుకుంటే మానవాళిని చైతన్య గీతికలుగా మలచే మహత్తర కార్యానికి సమాయత్తమై ఉదయించే సూర్యునిలా సమాజ హృదయాన్ని వెలుగులతో అలంకరించి అక్షరమై మార్గాన్ని నిర్దేశించవచ్చు. ఇదే నిజం. శీర్షిక నిశివేదన. చీకటి మృంగిన వెలుతురు దీపం, ఉప్పెనలోనే ఊపిరి కెరటం, బడబానలమే బ్రతుకు సముద్రం, గరళం చిమ్మిన కాలసర్పం, మరణ చట్రంలో మనిషి ప్రాణం, విషణ్ణ వదనాలు, విషాద సంకేతాలు, విచిత్రమైన అనిశ్చితి, విపత్కరమైన పరిస్థితి, మునుపెన్నడూ మనిషెరుగని నిశ్శబ్ద ప్రఘాతం, ప్రభాతమెరుగని నిసిరాతిరి నిశ్శబ్దం, ముసురుకొస్తుంది మృత్యు కౌగిలి, విస్తుపోయి చూస్తుంది విశ్వమనే లోగిలి, తెరిపిలేని ఆవేదన సుడిగుండంలో ఆవల తీరమనే ఆనందపు తెరచాపను అన్వేషిస్తూనే అలసిపోతుంది కంటిపాప. నేనేం రాయాలి? పగిలిపోతున్న హృదయాలన, రసిగారుతున్న గాయాలన, రాలిపోతున్న జీవితాలన, రగిలిపోతున్న వైపరీత్యాలన కలం ఎలా కదిలించను? మనుగడ పునాదులే మరణశయ్యలై తారసిల్లుతుంటే వేదన నిండిన హృదయంతో ఏ అక్షరాలు వెదజల్లగలను? కాలం కాగితంపై కన్నీటి సిరాతో పరితపిస్తున్న ప్రపంచానికి ఏ ఆశావహ కవనమాలికను బహూకరించగలను? నిశివేదన కరిగించాలని మిసిమిని కాస్త వేడుకోవడం తప్ప, మనోస్థైర్యమనే మంత్రోచ్చారణలో మా మనుషుల గుండెలను బలోపేతం చేయమని భగవంతుని బ్రతిమాలుకోవడం తప్ప.
శీర్షిక రెప్పవాల్చని రాత్రి. ఆమె ఒక రెప్పవాల్చని రాత్రి, ఓరిమి ధరించని ధరిత్రి, యుద్ధానికి సిద్ధంగా పరిణతి చెందిన పడతి. వాడి ముళ్లదారులను అధిగమించే ప్రయత్నంలో స్వభావాన్ని మార్చుకోవాల్సి వచ్చింది. సహజ సిద్ధమైన సౌకుమార్యం స్థానంలో పరాక్రమాన్ని భర్తీ చేసుకుంది. తరుణి తక్షణ కర్తవ్యాన్ని గ్రహించి కాలానికి తగ్గట్టు మనుగడ పగ్గాలను పట్టుకు అడుగులు సారిస్తుంది. ఏమరుపాటును ఏమాత్రం ఆశ్రయించదు. ఏ కీచక క్రీనీడా పడకుండా రక్షణ కవచాన్ని సన్నద్ధం చేసుకుంది. మాన ప్రాణ సంరక్షణ కోసం ఆమె శివంగిలా రూపాంతరం చెందింది. ఆడదాన్ని అమ్మలా పూజించే సంస్కృతికి అంతిమ వాక్యం రాస్తున్న రాకాసి కాలానికి సమాధానంగా ఆమె అప్రమత్తమైంది. ఏ గాలానికి చిక్కదు. అప్రతిహతంగా పహారా కాసుకుంటుంది. అహర్నిశలు మేలుకునే ఉంటుంది. ఆమె ఒక రెప్పవాల్చని రాత్రి, ఓరిమి ధరించని ధరిత్రి, అగాయిత్యాలను భరించలేని అతివ అగ్గిరవ్వగా అవతరించింది. శీర్షిక అంతా నువ్వే చేశావు. బ్రతుకు గోడలపై నైరాశ్యపు చిత్రాలనలా వేళ్లాడదీస్తావెందుకు? నిమిషాలను నిప్పు కణికల్లా మండిస్తున్నావెందుకు? గుండె గొంతుక ఘోషించినప్పుడల్లా నిశ్శబ్దాన్నే ఆశ్రయించమని శాసించావు. మనస్సాక్షి నిరసిస్తుంటే మౌనంతో చేతులు కలిపావు. గుప్పెడ ఆశల ఊపిరి రెక్కలు ఉస్సూరంటూ నేలరాలుతున్న ప్రతిసారి నేరం నాది కాదనే వాదించావు. అంతా నువ్వే చేసి అంతులేని నిర్వేదాన్ని ఆహ్వానిస్తే ఎలా? అంతర్యుద్ధంలో గెలిచి చూడు. అదృష్టం దురదృష్టం లాంటి అదృశ్య భావనలకు తలవంచాల్సిన అగత్యమైతే లేదు. నిన్న రాలిన ఆశలు ఆశయాలు రేపటి చైతన్యపు బీజాలై ఈ విశ్వక్షేత్రంలో ఏదో మూల అంకురిస్తూనే ఉంటాయి. అన్వేషించాలే గాని ఆశల కాంతిపుంజాలు అంతరంగాన్ని వెలుతురుతో నింపేయవు. ఆత్మనిబ్బరం ఆశాభావం అలంకరించుకు విజయం మెట్లెక్కిన మానవునికి విధి సైతం మోకరిల్లుతుంది. యథార్థం కైవసం చేసుకున్న విజయం శాశ్వతమై విరాజిల్లుతుంది. అప్పుడు మౌనం మాట్లాడుతుంది, మనిషిని మహనీయత అనే మరో అధ్యాయానికి పరిచయం చేస్తూ.